ఈరోజు డేటు ఆగస్టు ఐదో తారీఖు. అన్న వాళ్ళు హైదరాబాద్ తెలంగాణ నుంచి అయితే వచ్చినారు. ఈ వెహికల్ అయితే ఇప్పించాను, రెండు బళ్ళు అయితే ఇప్పించినాను. ఇప్పుడు ఎస్ క్రాస్ ఇప్పించినాను. ఇది వచ్చేసి ఎర్టిగా పదిహేడు డిసెంబర్ సింగిల్ ఓనరు, ఎనభై ఒక్క తిరిగింది, showroom track. Ertiga ZDI plus ఇది, పుష్ బటన్ స్టార్ట్, నాలుగు ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ స్టెప్ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, కలర్ వచ్చేసి గ్రే కలరు, ఎనభై ఒక్క వెయ్యి, షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగు. కంటైనర్కి అయితే పంపిస్తున్నాము. నిన్న ఈవినింగ్ అయితే ఒక వెహికల్ అయితే పోయింది ఎస్ క్రాస్. రెండో వెహికల్ కంటైనర్ అతను కూడా వచ్చినాడు.
वो आईडी तो भेजो, गाड़ी लेंगे कैसे वो ड्राइवर को फोन लगाओ,
బండి చాలా బాగుంది ఇది.
ड्राइवर को फोन लगाओ, ड्राइवर को नहीं भेजा आईडी, उसका आईडी नहीं है।
Maruti Ertiga ZDI plus రెండు వేల ఎస్ఎస్విహెచ్ హైబ్రిడ్ ఇంజిన్, రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు December, single owner. Okay friends, నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను.